Hi friends, welcome back to RAMPRASADVLOGS. ఈరోజైతే మనము మురారిపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. నర్సగుట్ట అని కూడా పిలుస్తుంటారు దీన్ని. నర్సగుట్ట పేరుతోనే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో. ఇప్పటికైతే మనకు మెయిన్ రోడ్ స్టేట్ హైవే 1 నుంచి, తెలంగాణ స్టేట్ హైవే 1 నుండి 600 మీటర్స్ లోపలికి ఉంటుందండి ఈ ఆలయం. ఇక్కడ నుండి మనకు బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, ఆటోస్ అట్లాంటివి ఏమి అవైలబుల్ ఉండవు. బస్సెస్ ఒకటి. ఇక్కడ నుండి మనకు ఓన్ వెహికల్స్లోనే ఎక్కువగా రావాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆలయం లోపలికి ముఖద్వారం నుండి లోపలికి బయలుదేరాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు రాగానే ప్రథమంగా మనకు హనుమాన్ ఆలయం కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక హనుమాన్ విగ్రహం దగ్గర దర్శనం చేసుకొని మళ్ళీ మనం పైనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి బయలుదేరుతున్నాము. ఇక్కడైతే మెట్ల పై నుండే రావాల్సిన మార్గం ఉంది ఫ్రెండ్స్. ఇలా మెట్ల మార్గం పై నుండి మనం పైనకి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఆలయ ముఖద్వారంలోకి వెళ్తున్నాము. ఇక్కడ చుట్టుముట్టు పరిసర ప్రాంతాలు అయితే చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయానికి దాతలు, అలాగే ఇక్కడ మనకు శిలాఫలకం ఒకటి కనబడుతుంది. ఇదైతే ధ్వజస్తంభం ఫ్రెండ్స్. ఇక్కడ ధ్వజస్తంభానికి కింది భాగాన నాలుగు వైపులా నాలుగు విగ్రహాలు చెక్కించబడి ఉన్నాయి దీనికి. ఇప్పుడు అలాగే ఇప్పుడు మనం దర్శనం చేసుకున్న తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి అయితే బయలుదేరుతున్నాము. ఇది స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే ఎక్కువగా రావడం వల్ల ఆలయానికి ఎక్కువ ప్రాముఖ్యత లభించడం లేదు. ఈ వీడియో చూసైనా మన చుట్టుపక్కల వాళ్ళే కాకుండా ఇంకా బయట వాళ్ళు కూడా వస్తారని ఆశిస్తున్నాము. ఇప్పటికే మనం చూస్తే కనుక స్వామిగారి మూల విరాట్ని చూడగలుగుతాం మనము. ఇప్పుడు మనం మూల విరాట్ని చూస్తే కనుక ఇది ప్రతిష్ఠించిన మూల విరాట్ అండి. ఇక్కడ చాలా సంవత్సరాల క్రితమే ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించబడడం జరిగింది. అలాగే మనకు దీని పక్కనే మనకు శివాలయం కూడా ఒకటి ప్రతిష్ఠించబడింది. ఇప్పుడు మనం లోపలికి శివాలయం లోపలికి బయలుదేరదాం. ఇక్కడ మనకు శివాలయంలో దర్శనం జరిగిన తర్వాత బయటకు వస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ప్రత్యేక పూజలు కూడా ఆచార్య గారికి చెప్తే నిర్వహిస్తూ ఉంటారు. మనం డేట్ ఒకటి, ఫోన్ నెంబర్ ఒకటి తీసుకొని డేట్ కన్ఫర్మ్ చేసుకుంటే వాళ్ళు పూజలు చేయిస్తుంటారు. అలాగే ఇక్కడ చూస్తే కనుక మనకు నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ చూస్తే మనకు ఇక్కడ పూజలు, ప్రత్యేక పూజలు కూడా నవగ్రహాలకు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు అర్చకులు.
ఇక్కడ వివాహాలు కూడా జరుగుతుంటాయి. మనం ఇప్పుడు బయటకు ఆలయం వెనుక భాగాన ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కొంచెం చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఈ గేట్ తీసుకొని బయటకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ బ్యారికేడ్స్ వేసినంత వరకు అయితే ఏం ఇబ్బంది ఉండదు. ఇక్కడ బయటకు వస్తే కనుక ఇక్కడ బ్యారికేడ్స్ మాత్రం ఏమి ఉండవండి బయట. కొంచెం చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఉండాలి. ఇదంతా ఇది ఇక్కడ నర్సగుట్ట ఆలయం వెలుపలి భాగాన మొత్తం చుట్టూ పచ్చటి వాతావరణం మధ్యలో నర్సగుట్ట వెలిసి ఉంది. అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక ఇప్పుడు ఆలయం పక్క భాగానికి మనం వెళ్తున్నాము. చుట్టుపక్కల అన్నీ కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అండి. ఇవన్నీ బ్లాక్స్ ఒక సుమారు ఒక 10-11 బ్లాక్స్ వరకు ఉంటాయి ఇక్కడ మనకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ముందు ఈ ఆలయం చుట్టూ మొత్తం సుమారుగా 11 నుంచి 12 బ్లాక్స్ వరకు ఉంటాయి. ఇక్కడ కనపడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లాక్స్ అన్నీ అవే, ఇంకా అన్నీ ఫుల్ అవ్వలేదు అవి. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా ఫ్యామిలీస్తో వీకెండ్స్కి రావచ్చు. దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. కానీ ఇప్పుడు మనమైతే ఇక్కడ ఫస్ట్ దీనికి ఎక్కడి నుంచి అయితే మార్గం తీయబడిందో ఆ మెట్ల వైపు వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనము. ఈ ఆలయానికి ప్రధానంగా ఇక్కడ నుంచే ఎక్కువ రాకపోకలు జరిగేవి. తర్వాత ఇది కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ వల్ల అవన్నీ జరగడం వల్ల ఇప్పుడైతే ముఖద్వారం ఇక్కడ సైడ్ ఉంది. ఇప్పుడు ఈ మెట్లే మనకు ప్రధాన దారి. ధ్వజస్తంభం పైభాగం అండి. ఆలయం యొక్క విశిష్టత ఇప్పుడు మనము అర్చకులు గారితో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణే నమః. ఇది లక్ష్మీ నరసింహస్వామి దివ్యమంగళ విగ్రహ స్వరూపంతో అర్చామూర్తిగా లక్ష్మీ సమేతుడై ఈ మురహరిపల్లి గ్రామం నందు ఈ యొక్క నర్సగుట్ట అనేటువంటి ఈ యొక్క గుట్ట మీద అవతరించి ఉన్నాడు. ఈ యొక్క స్వామి ఇక్కడ స్థలం యొక్క విశేషం ఏమంటే, ఈ యొక్క స్వామి వారికి 21 లీటర్ల నీటిలో కిలోంబావు బెల్లంతో పానకం చేసి ఆ అర్చామూర్తి అంటే ఏది ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహానికి అభిషేకం చేసినట్లయితే అనేక రకమైనటువంటి కోరికలు కూడా, మనసులో ఉన్నటువంటి కోరికలు, సంతాన ప్రాప్తి, గ్రహబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక్కడ ఇటువంటి అందరికీ కూడా గ్రహబాధలు, వీధి బాధలన్నీ కూడా తొలగిస్తూ అర్చామూర్తి అయి వెలసిల్లుతున్నటువంటి నారసింహస్వామి దర్శనంతో చాలా యొక్క అనేక రకములైనటువంటి పాపాలు కూడా అన్ని కూడా పోతాయని చెప్పేసి ఈ యొక్క స్థలమహిమ. ఈ మురహరిపల్లి గ్రామం నందు నర్సగుట్ట అని అంటారు దీన్ని. ఇక్కడ నారసింహస్వామి విశేషంగా లక్ష్మీ సమేతుడై అర్చామూర్తిగా అవతరించి ఉన్నాడు. కాబట్టి భక్తులలో కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని తమ తమ బాధలను కూడా పోగొట్టుకోగలరని సవినయంగా మనవి.
విన్నారు కదా ఫ్రెండ్స్ ఆలయ విశిష్టత, అర్చకులు గారి మాటలు. ఇప్పుడు మనం అలాగే కిందికి వచ్చిన తర్వాత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం కూడా ఒకటి ఇక్కడ నూతనంగా నిర్మించబడింది. ఇప్పుడు మనం అమ్మవారి దర్శనానికి వెళ్దాం. లాక్ చేసి ఉండడం వల్ల గ్రిల్స్లోంచి చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు దూర ప్రాంతాల వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూసి ఇక్కడికి రావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లొకేషన్ ఉంటుంది. మీరు వచ్చి ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని ఇక్కడ సరదాగా దర్శనం చేసుకొని సరదాగా గడిపి వెళ్ళొచ్చు. ఇది చిన్నగా ఒకటి పిక్నిక్ స్పాట్ లాంటిది. Like, share, comment, subscribe my YouTube channel. Thank you. Bye friends.